మనిషి జీవించే జీవితానికి ఆధారము జ్ఞానము. అంటే ఈ భూమిపైన జీవించే ప్రతి ఒక్క మానవుడు తన జీవితంలో జీవించడానికి కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానము చాలా రకాలుగా ఉన్నది. భౌతికపరమైన జ్ఞానము, ఆత్మ సంబంధమైన జ్ఞానము. ఆత్మ సంబంధమైన పరిధిలో దేవుని జ్ఞానము, దెయ్యముల యొక్క జ్ఞానము. ఇంకా క్లియర్గా ఆలోచిస్తే పరిశుద్ధ దేవదూతల గూర్చిన జ్ఞానము ఈ లోకానికి లేదు. పడిపోయిన దేవదూతల గూర్చిన జ్ఞానము ఈ లోకానికి లేదు. లోకము లోక సంబంధమైన జ్ఞానంతో నిండుకొని ఉన్నది. డీప్ రెవలేషన్స్, లోతైన ప్రత్యక్షతలు అనే ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి, చూస్తున్నటువంటి మీ అందరికీ నా యొక్క విన్నపం ఏంటి అంటే, ఈ ఛానల్లో ఈ అద్వితీయమైనటువంటి జ్ఞానాన్ని చాలా వివరంగా, విపులంగా ఆ దేవుని యొక్క ఆత్మ ద్వారా, ఆ ఆత్మ ప్రత్యక్షత వలన మీకు బోధించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రార్థన గూర్చి ఒక సిరీస్, అలాగే త్రిత్వమును గూర్చి ఒక సిరీస్, పడిపోయిన దేవదూతలను గూర్చి ఒక సిరీస్, పరిశుద్ధ దేవదూతలను గూర్చి ఒక సిరీస్, ఇలా అనేక రకమైనటువంటి అంశాలపైన సిరీస్ వైజ్ ఎన్నో వీడియోలు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్కి కనెక్ట్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ బెల్ నొక్కడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషను మీకు వస్తుంది. తద్వారా ఈ జ్ఞానము మీ జీవితంలో, మీ హృదయంలో, మీ మనసులో పనిచేయడం మొదలు పెడుతుంది. గుర్తుంచుకోండి సుమా, ఈ జ్ఞానము దైవికమైన జ్ఞానము, అద్వితీయమైనటువంటి దేవుని యొక్క జ్ఞానము, పరలోక సంబంధమైన జ్ఞానము. ఈ జ్ఞానము మీ జీవితంలో పనిచేయడం ద్వారా ఈ లోకంలో మీరు జీవించే జీవితంలో ప్రతి క్షణము సమాధానము కలిగి, సంతోషము కలిగి, ప్రేమ కలిగి, ఎంతో జ్ఞానముతో ఈ లోకంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా జీవించే అవకాశము ఉన్నది. సో డీప్ రెవలేషన్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. తద్వారా పరిశుద్ధాత్ముడు మా ద్వారా పనిచేస్తున్నటువంటి విధానంలో మీరు కూడా పాలు పొందుతారు. దేవుని ఆత్మ కార్యాలు మీరు కూడా రుచి చూస్తారు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. డీప్ రెవలేషన్స్, లోతైన ప్రత్యక్షతలు అనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాల్లో మీరు కూడా పాలు పొందండి. God bless you all.